Vijayawada Kanakadurgamma తల్లి టెంపుల్కి వెళ్ళేటప్పుడు చాలామంది ఈ ప్లేస్ని, ఈ స్తంభాన్ని చూసే ఉంటారు కదా. ఇది ఒక శాసనమని, దీన్ని విజయస్తంభం అంటారని మీలో ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఈ రీల్ని లాస్ట్ వరకు చూడండి. పూర్వం అర్జునుడికి ఇంద్రకీలాద్రి శిఖరం మీద తపస్సు చేయమని ఒక ఆయన చెప్పారట. ఆయన వంశస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శాసనాన్ని చెక్కించారంట. ఇంతకీ ఈ శాసనంలో ఏం రాసుందంటే కిరాతార్జునీయం గురించి రాసుంది. ఈ కిరాతార్జునీయం గురించి అయితే చాలా మందికి తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసం ఇంకొకసారి చెప్తాను. అర్జునుడు ఇంద్రకీలాద్రి శిఖరం మీద తపస్సు చేస్తున్నప్పుడు శివుడు తన తపశ్శక్తిని పరీక్షించడానికి ఒక మాయావరాహాన్ని అయితే పంపిస్తాడు. ఇంకా శివుడు కూడా ఒక వేటగాని రూపంలో, అంటే కిరాతకుడు రూపంలో వస్తాడనమాట. శివుడు అర్జునుడు ఇద్దరు కూడా ఆ మాయావరాహం మీదకి బాణాలు వేస్తారు. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో ఒక పెద్ద యుద్ధం అయితే జరుగుతుంది. ఆ యుద్ధం ముగిసిన తర్వాత శివుడు తన నిజ రూపంలోకి ప్రత్యక్షమయ్యి అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అయితే ప్రసాదిస్తాడు. ఈ స్టోరీ మొత్తం కూడా బొమ్మలతో సహా ఈ శాసనం మీద అయితే చెక్కించారు. మన పురాణాలకు సంబంధించి కథలే కాకుండా ఇలాంటి ఆధారాలు కూడా ఉన్నాయంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ అక్కన్న మాదన్న గుహలు ఉన్నాయి కదా, వాటికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలిస్తే నాకు కూడా చెప్పండి.